Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు ఏరియా హాస్పిటల్ పరిస్థితి. డయాలసిస్ పేషెంట్ల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది. ప్రైవేట్ హాస్పిటల్ ఆశ్రయించమని చెబుతున్న ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది బ్లడ్ టెస్టుల కోసం వస్తున్న వారిని ప్రైవేట్ హాస్పిటల్కు పంపిస్తున్న విషయం తెలిసినా పట్టించుకోని హాస్పిటల్ సూపరింటెండెంట్, జిల్లా అధికారులు. ఈ విషయంపై గొంతు ఎత్తి మీడియా మిత్రులు ప్రశ్నిస్తే వారిపై శానిటైజర్ సూపర్వైజర్ టాపు నేనే రాజు నేనే మంత్రి అనే విధంగా నేను చెప్పిందే వేదం అంటూ ఇష్టానుసారంగా దుర్భాషలాడుతున్న పరిస్థితిని జిల్లా అధికారులు వెంటనే స్పందించి హాస్పిటల్లో పేషెంట్లకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, ముఖ్యంగా డయాలసిస్ పేషెంట్లను త్వరగా డయాలసిస్ చేసి పంపాలని పేషెంట్లు ప్రజలు కోరుతున్నారు.
ప్రైవేట్ హాస్పిటల్ ఎంత ఖర్చు అయిందమ్మా మీకు?
రెండు వేల ఐదు వందలు చెప్పాడు.
రెండు వేల ఐదు వందలా?
ఆ.
ఆ, నువ్వు ఉన్నాలే, నువ్వు ఆమె ఆమె బెదిరిస్తాను ఎందుకు?
టెస్ట్ చేసేది టెస్ట్ చేసేది ఉందా?
ఆమెను ఎందుకు బెదిరిస్తాను నువ్వు?
ఆమెను అంటే గొడవ చేయడానికి వచ్చారా అన్నా నేను అంతే.
ఆ గొడవ ఆ గొడవ
గొడవ అంటే మరి ఏంటి? ఆమె సీరియస్ అయితే ఎవరు చేస్తారు అంటున్నాం మేము.
ప్రజెంట్ ఇప్పుడు ఖాళీ లేవండి బెడ్స్.
ఎన్ని రోజుల నుంచి ఖాళీ లేదు అంటున్నాం మరి.
మరి నువ్వు ఖాళీ లేనిది ఇవన్నీ ట్రీట్మెంట్, ఇవన్నీ టెస్టులు
ఎన్ని రోజుల నుంచి ఖాళీ లేదు?
ఆ?
ఎన్ని రోజుల నుంచి ఖాళీ లేదు? మేము ఇరవై తారీఖు వచ్చినాం. ఇరవై ఒకటో తారీఖు రమ్మన్నారు.
అంతకు ముందు నుంచే ఎంతో మంది పేషెంట్స్ వచ్చారు.
ఆమె పే ఆ?
ప్రజెంట్ అయితే ఎంతో మంది పేషెంట్స్ వచ్చారు ప్రజెంట్.
ఇక్కడ.
కాకపోతే ప్రజెంట్ అయితే ఇప్పుడు బెడ్స్ అయితే ఖాళీ లేవండి. వచ్చిన వాళ్ళందరూ బయ వచ్చిన వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ అయితే వెళ్తున్నారు.
వారానికి మూడు సార్లే పెడతారు, నాలుగు షిఫ్టులు పెడతారు. ఆ?
వచ్చిన వాళ్ళు.